సేవ్ చేసుకో. Double five double five.
రెండు వేల ఇరవై ఆరు మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా ఈరోజు లాస్ట్ రోజు ప్రచారం ముగిసే రోజు రోజు ఐదు గంటల వరకు ప్రచారం ముగిస్తాం కాబట్టి ఇంతకుముందు మేము గత వారం దినాల నుంచి చేస్తున్న ప్రచారంలో ఇంటింటి ప్రచారం కానీ, ఇండివిజువల్గా పోయి రిక్వెస్ట్ చేసుకోవడం కానీ, పెద్దల దగ్గరికి అందరి దగ్గర ఎవరి దగ్గర పోయినా కానీ అందరు కూడా మాకు సానుకూలంగా స్పందిస్తున్నారు. పని చేసేటోనికే పట్టం కట్టాలనే ఆలోచనలో ప్రజలు ఉన్నారు. కాబట్టి మేము కూడా మా సహృదయంతో ఈ వార్డులో సొంత నిధులతో సీసీ కెమెరాలు బిగించాలనే ఆలోచనకు వచ్చి చెత్త సేకరణ కూడా మా శక్తి మేరకు ఒక వెహికల్ పెట్టేసి, ఒక సొంత వెహికల్ పెట్టేసి పర్సనల్గా చెత్త లేకుండా మహిళలు చాలా ఇబ్బంది పడుతున్నారు. చెత్త ఉంటే ప్రతి కూడల్లో కూడా చెత్త ఎక్కువ జామ్ అయిపోయింది కాబట్టి చాలా చాలా ఇబ్బందులు ఉన్నాయి. సీసీ డ్రైనేజీలు కూడా తీయడం జరుగుతలేదని చెప్పి ప్రతి ఒక్కరు చెప్తా ఉన్నారు. కొన్ని సమస్యలు ఉన్నాయి కాబట్టి ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించి మమ్మల్ని మంచి మెజారిటీతో గెలిపిస్తే తప్పకుండా ఈ ఇప్పుడు ఏమైతే రెండు మూడు పాయింట్స్ చెప్పినామో అవి పదిహేను రోజుల్లోనే పూర్తి చేస్తామని చెప్పేసి ప్రజలకు విన్నవించుకుంటూ మా కారు గుర్తుపై ఓటేసి మమ్మల్ని భారీ మెజారిటీతో గెలిపించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. ఎప్పటికీ మేము ప్రజల సేవలోనే ఉంటాం. Twenty four hours by seven days కూడా అట్లనే కంటిన్యూ ట్వంటీ ఫోర్ బై seven లాగా ప్రజలకు అందుబాటులో ఉంటూ సేవ చేసే భాగ్యం ఈ ప్రజలు కల్పించ ముప్పై ఆరో వార్డు ప్రజలు కల్పించాలని చెప్పి కోరుకుంటూ జై తెలంగాణ.
జై జై తెలంగాణ. ఈరోజు జరుగుతున్నటువంటి సంగారెడ్డి మున్సిపల్ ఎలక్షన్కి సంబంధించి ఇక్కడ మొత్తం ముప్పై ఎనిమిది వాళ్ళు ఉన్నాయి. ఈరోజు సంగారెడ్డి మున్సిపల్ గిట టీఆర్ఎస్ చైర్మన్ కైవసం చేసే విధంగా కార్యాచరణ నడుస్తున్నది. ముప్పై ఎనిమిది వాళ్ళ ప్రజలు బ్రహ్మరథం బట్టి టీఆర్ఎస్కు ఆశీర్వదించడం జరుగుతున్నది. నిన్న జరిగినటువంటి రోడ్ షోలో గిట హరీష్ అన్న వచ్చినటువంటి రోడ్ షోకు చాలా స్పందన వచ్చింది. మంచి జనాలు వచ్చి గిట అన్ని రోడ్ షోలు పాయింట్లు అన్ని విజయవంతం చేయడం జరిగింది. మెజార్టీ స్థానాలు గెలిచి T R S municipal chairman hundred percent T R S అభ్యర్థి అవుతాడని చెప్పి పూర్తి విశ్వాసంతో ఉన్నాం. ఇక్కడ చూస్తే మన ముప్పై ఆరో వార్డు విషయానికి వస్తే ఇక్కడనే మేము చూస్తున్నాం. ముప్పై ఆరో వార్డు మన మనీలా లాడే మల్లేశం అన్నగారు ఇక్కడ నుంచి పోటీ చేయడం జరుగుతుంది పార్టీ ఆదేశాల మేరకు. మల్లేశ్ అన్న గురించి తెలుసుకుంటే గత ఇంతకుముందు గిట ఇరవై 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 ఐదేళ్ళ రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి ఇప్పటివరకు ఓటం లేని నాయకునిగా పార్టీలో మంచి పేరుంది, పార్టీ గుర్తింపు ఉంది. ప్రజాసేవలో twenty four into by seven ఏ రకంగా అయితే ఉంటుందో ఆ విధంగా మంచి చెడుకు ఏదానికైనా గట్టి అందుబాటులో ఉండి ముందుండి సేవ చేసుకుంటూ వస్తుండు. ఇంతకుముందు నైన్త్ వార్డు కౌన్సిలర్ ఉండే, అంతకుముందు గిట రెండు టర్ములు ఎంపీటీసీ చేసిండు. ఇప్పుడు ఏమింది పార్టీ ఆదేశాల మనకు నైన్త్ వార్డు నుంచి ఇప్పుడు థర్టీ సిక్స్లో పోటీ చేయడం జరుగుతుంది. థర్టీ సిక్స్లో గిట చాలా సమస్యలు ఉన్నాయి. డ్రైనేజ్ అయితేనేమి, చెత్త అయితేనేమి, గత పాలకుల మీద చాలా హ్యాంటే ఉన్నది. ప్రజలకి ఇక్కడ మల్లేశాన్ని ఇక్కడ నుంచి చేస్తున్న పోటీ చేస్తుంటే వార్డు సభ్యులు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అన్నకు మంచి ఆశీర్వాదం ఇస్తున్నారు. మీలాంటి సేవ చేసే వాళ్ళు మా వార్డుకు రావడం చాలా సంతోషం అన్న. మీరు వస్తారని చెప్పి మేము అనుకోలేదు. మాకు ఇంకా ముందు రోజులు తెలిస్తే నియమడే ఉండేవాళ్ళు. ఇప్పుడు కూడా నీకే ఆదరించి నిన్నే ఓటేసి నిన్నే గెలిపిస్తాం, బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి మంచి స్పందన, మంచి ఆశీర్వాదం దొరుకుతున్నది. సుమారు మూడు వందల నుంచి నాలుగు వందల మెజార్టీతో కూడా మేము గెలుస్తామని చెప్పి పూర్తి విశ్వాసంతో పూర్తి ధీమా మేము వ్యక్తం చేస్తున్నాం. జై తెలంగాణ. కారు గుర్తుకే మన ఓటు.
మన ఓటు.